హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మన ఛానల్ని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. అంగన్వాడి లో ఏమేమి సరుకులు ఇచ్చారో చూసేద్దాం వచ్చేయండి. మంత్ మంత్ అయితే ఇస్తారు. గుడ్లు, అలాగే పాలు, పాలు అయితే 5 లీటర్లు ఇస్తారు. రాయిపిండి 2 కేజీలు, అటుకులు, అలానే పీనట్ చెక్కి, ఇంకా డ్రై ఫ్రూట్స్ అన్నమాట. డ్రై ఫ్రూట్స్ అంటే ఖర్జూరం ఇస్తారు. అలానే భీము బ్యాళ్ళు, నూనె అయితే ఇచ్చారు. బియ్యం అయితే 3 కేజీలు ఇచ్చారు. అలానే కందిబ్యాళ్ళు 1 కేజీ, నూనె అయితే అర్ధ కేజీ ఇస్తారు అంతేను. బెల్లం కూడా ఇచ్చారండి, ఒక కాల్ కేజీ ఉంటుంది. ఎగ్స్ అయితే 24 ఇస్తారు పర్ మంత్కి. అంతేనేమో ఇచ్చేది, నాకైతే తెలీదు. వాళ్ళు ఇస్తా ఉండారు, నేను ఎత్తుకొచ్చుకుంటాను అంతేను. మీ కల్లా ఎన్ని ఇస్తున్నారో అయితే కామెంట్ చేయండి.
అటుకులు
ఈసారి అయితే 1 కేజీ ఇచ్చారనమాట. మన ఛానల్ని అయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.